హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ వీడియో నెల్లూరు జోడిపి గొర్రె మనకి ఈ పిల్లల్లో ఈ గొర్రెలో వచ్చేసి మనకి అమ్మకానికి వచ్చేసి మనకి 12 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి నేనే డైరెక్ట్గా వెళ్ళి వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నేను వెళ్ళే టయానికి 9, 9:30 అయిపోయింది. ఆ టైంలో మేతకి వెళ్ళే టైము సరే అని చెప్పేసి బయట వేసేది టైం లేదు. గొర్రెల్లోనే కొన్ని పిల్లలు చూపించున్నాను మీకు. పెద్ద పిల్లలే ఉన్నాయి, అంటే 4 మంత్స్ పిల్లలు మనకి. అవి మీరు చూడొచ్చు, ఈ వీడియోలో కనిపిస్తాయి. ఈ వీడియో ఇలానే చూడండి. ఈ వీడియోలో మీకు కనిపించే పిల్లలు వచ్చేసి మొత్తం 12 పిల్లలు మనకి అమ్మకానికి ఉన్నాయి. మిగతాయి వచ్చేసి మనకి 2 బ్యాచ్లు ఉన్నాయి బ్రదర్. 2 బ్యాచ్లు వచ్చేసి మేపుడు పిల్లలు. అవి మన ఫార్మర్ దగ్గర కాదు, అవి మేపుకుండే అంటే రైతుల దగ్గర కొని మేపుకునే వాళ్ళు. ఇలా గొర్రెల్లో ఉంటే కొని మేపుకునే పిల్లలు బ్రదర్. అవి కూడా వీడియోలో చూడొచ్చు మీరు. అవి వచ్చేసి 2 బ్యాచ్లు ఉన్నాయి. అవి ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది నా వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో వీటి డీటెయిల్ చెప్పిన తర్వాత ఏ వీడియోలో వాటి డీటెయిల్ చెప్తాం బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారంటే మీకు ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా అర్థమవుతుంది. సగం చూసి సగం చూస్తే అర్థం కాదు బ్రదర్. ఈ వీడియోలో వచ్చేసి మనకి 12 పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవన్నీ కొమ్ము కొట్టిన పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 14,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి పిల్లలు బయట వేయడానికి ఇక టైం లేదు కాబట్టి నేను ఇలా గొర్రెల్లోనే చూపిస్తాను. కనిపిస్తున్నాయి కదా బ్రదర్ మీకు. అది కనిపించే ఆ పిల్లల కొమ్ములో ఉన్న పిల్లలు మొత్తం వచ్చేసి 12 పిల్లలు వస్తాయి మనకి. ఆ పిల్లలు వచ్చేసి మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి బయటేసి సపరేట్గా చేసి చూపిద్దామంటే టైం వచ్చేసి వాళ్ళు మేతకెళ్ళే టైం కాబట్టి కుదరలేదు. కాబట్టి నేను సపరేట్గా చేసి చూపించలేకపోయినా మీకు ఈ వీడియో గొర్రెల్లో కనిపిస్తున్నాయి కదా, ఈ కనిపించే పిల్లలే మనకు 12, ఇలాంటి పిల్లలే మనకు 12 పిల్లలు ఉన్నాయి. ఈ 12 పిల్లలు మనకు అమ్మకానికి ఇవ్వడానికి ఏ ఫార్మర్ ఫోన్ చేస్తారో నేనే వెళ్ళి వీడియో తీసాను బ్రదర్. ఇవి జత ప్రైజ్ 14,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్గా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ వీడియో అయిపోయిన వెంటనే మనకి రెండో బ్యాచ్ వస్తుంది. రెండో బ్యాచ్ అయిపోగానే మళ్ళీ మూడో బ్యాచ్ వస్తుంది బ్రదర్. మొత్తం వచ్చేసి ఇవి ఒక 12, ఇంకో ఇప్పుడు మనకి కనిపించే ఈ గొర్రెలు ఫార్మర్ దగ్గర ఉండే గొర్రెల్లో వచ్చేసి మనకు 12 పిల్లలు ఉన్నాయి. ఈ 12 పిల్లలు మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 12 పిల్లలు ప్లస్ వచ్చేసి నెక్స్ట్ బ్యాచ్ రెండో బ్యాచ్ వచ్చేసి దాంట్లో మనకి 14 పిల్లలు ఉన్నాయి బ్రదర్. 14 పిల్లలు అవి ఎట్లా ఏంటి అనేది ఆ వీడియోలో చెప్తాను, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి రెండో బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి రెండో బ్యాచ్. ఇది వచ్చేసి ఫార్మర్ కాదు, ఇతను వచ్చేసి రైతు దగ్గర కొని ఫార్మర్ దగ్గర కొని మేపుకుంటున్నాడు. ఇవి వచ్చేసి 14 పిల్లలు ఉన్నాయి. ఈ 14 పిల్లలు మీకు క్లారిటీగా చూపిస్తాను, ఆ వీడియోలో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి ఏందనేది కూడా నేను చెప్తాను బ్రదర్. ఇవి వచ్చేసి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి కూడా వచ్చి మనకి 4 మంత్స్ పిల్లలు. ఈ 4 మంత్స్ పిల్లలు నేను వెళ్ళే లోపల మేతకి వెళ్తున్నాయి. రోడ్లోనే వీడియో తీశాను, నేనే దగ్గరుండి రోడ్లో వీడియో తీశాను. ఇవి వచ్చి 14 పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 13-14 కిలోలు లైవ్ వెయిట్. ప్రతి ఒక్క పిల్ల కొమ్ము కొట్టున్నాయి. ఇవి జత ప్రైజు బ్రదర్ వచ్చేసి 14,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఇవి ఫైనల్ రేట్ కాదు, మనం బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది జత ప్రైజ్ వచ్చి 14,000 రూపాయలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్గా బ్రదర్. మీరు ఈ వీడియో క్లారిటీగా చూస్తారంటే మీకు ఇప్పుడు ఈ కనిపించే పిల్లలే మనం వీడియో తీస్తున్నాం. ఈ పిల్లలు వచ్చేసి మొత్తం 14 పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే వీటిల్లో ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్. ఇవి మీకు కనిపిస్తుంది కదా, ఆ బొచ్చుగా ఉండే ఆ బొచ్చు పిల్ల మన సైజు చూసే పిల్లలు వచ్చేసి మనకి అది పోయే పిల్ల మనకి అది లేకుండా 14 పిల్లలు, అది మనం తీసేసాను. అది లేకుండా దాంతోపాటు అయితే 15 పిల్లలు, అది లేకుండా అయితే 14 పిల్లలు. ఇవి జత ప్రైజ్ 14,000 రూపాయలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ మొత్తం టోటల్ వచ్చి 14 పిల్లలు ఉన్నాయి బ్రదర్ ఈ అమ్మకానికేను. ఇవి మన దగ్గరలోనే మన చుట్టుపక్కల ఏరియాలో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేశారంటే నేను డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఈ మొత్తం వచ్చేసి 14 పిల్లలు, జత ప్రైజ్ 14,000 రూపాయలకి చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇంకపోతే మూడో బ్యాచ్ ఉంది బ్రదర్. అవి వచ్చేసి మనకి మూడో బ్యాచ్ వచ్చేసి 31 పిల్లలు ఉన్నాయి. 31 పిల్లల్లో మనం సెలెక్ట్ పరంగా వేరే వాళ్ళు వచ్చారు మనకి, అవి ఆ రోజు రేట్ సెట్ కాలేదు. అవి వచ్చేసి 22 పిల్లలు సెలెక్ట్ పరంగా తీసుకొని మనం 32 పిల్లలు 10 పిల్లలు తీసేస్తాము. ఆ వీడియో కూడా వస్తుంది, ఆ వీడియోలో కూడా మీరు ఆ పిల్లలు చూడొచ్చు బ్రదర్. అవి వచ్చేసి 22 పిల్లలు, మొత్తం వచ్చేసి టోటల్ 32 పిల్లలు అయితే 10 పిల్లలు తీసి సెలెక్ట్ పరంగా 22 పిల్లలు. అవి జత ప్రైజ్ 14,500గా చెప్తున్నాడు. ఆ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో తర్వాత ఆ వీడియో వస్తుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇవి వచ్చి మన చుట్టుపక్కల ఏరియాలో ఉన్నాయి బ్రదర్. కాబట్టి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. ఇలా ఎవరైనా మన ఛానల్లో అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా విడదీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని మేకలు, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుందనే డీటెయిల్స్ నా బట్టి నా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఇవి కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 32 పిల్లలు బ్రదర్. ఇది వచ్చి మూడో బ్యాచ్ మనకి. ఇవి కనిపించే పిల్లలు వచ్చేసి మూడో బ్యాచ్. ఈ మూడో బ్యాచ్ వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చేసి 32 పిల్లలు ఉన్నాయి. 32 పిల్లలు వచ్చేసి మనకి 10 పిల్లలు తీసేసి 22 పిల్లలు మనం బేరం చేసాం బ్రదర్. ఇవి ఆ రోజు మనకి కర్ణాటక చెన్నై మద్రాస్ నుంచి వచ్చారు. వాళ్ళకి ఆ రేట్ సెట్ కాలేదు, వాళ్ళకి రేట్ అయితే కుదరలేదు, దానివల్ల ఆగాయి. ఇవి వచ్చి మన ఊరు దగ్గర ఒక 5 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నాయి. ఈ మొత్తం వచ్చేసి 32 పిల్లల్లో 10 పిల్లలు తీసి 22 పిల్లలు బేరం బ్రదర్. అతను వచ్చేసి 22 పిల్లలు 15,000 రూపాయలుగా చెప్పాడు. మళ్ళీ ఫైనల్గా 14.5 అన్నాడు. ఆ బేరం కూడా జరిగింది బ్రదర్. ఆ బేరం కూడా వీడియో చెప్పడం కంటే మీరు ఎవరైనా కాల్ చేశారంటే నేను వీటి విషయం కూడా చెప్పాను. ఇవి వచ్చేసి 22 పిల్లలు. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి 12 పిల్లలు, సెకండ్ బ్యాచ్ వచ్చి 14 పిల్లలు బ్రదర్. కాబట్టి మొత్తం వచ్చేసి 46, 36, 46 పిల్లలు బ్రదర్. మొత్తం వచ్చేసి 46 పిల్లలు వస్తాయి మనకి. 46 పిల్లలు వచ్చేసి మనకి ఇవి జత ప్రైజ్ వచ్చేసి ప్రతి ఒక్క బ్యాచ్ చెప్పాను. ఇవి వచ్చేసి మనకి 14,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్గా బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఇవి వచ్చి మొత్తం 48 పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చి 48 పిల్లలు ఉన్నాయి. ఫస్ట్ బ్యాచ్ 12 పిల్లలు, సెకండ్ బ్యాచ్ వచ్చేసి 14 పిల్లలు, ఈ బ్యాచ్ మూడో బ్యాచ్ వచ్చి 22 పిల్లలు ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చి 48 పిల్లలు ఉన్నాయి. మనకి మొత్తం 40 పిల్లలు కావాలన్నా ఒక్కొక్క రేట్ ఉంటుంది బ్రదర్. ఫైనల్ రేట్ కాదు, వాళ్ళు చెప్పిన రేట్ ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ప్రతి ఒక్క బ్యాచ్లో, ఈ బ్యాచ్లో కొన్ని 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఈ రెండు బ్యాచ్లో 4 మంత్స్ పిల్లలు, మూడో బ్యాచ్ కూడా 4 మంత్స్ పిల్లలు, 3 మంత్స్ పిల్లలు అయితే లేవు. కాబట్టి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఒక రీజనబుల్ రేటుకే వస్తాయి. ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేస్తారంటే ఇవి నేనే మీరు వచ్చారంటే నా దగ్గరికి నేను వెళ్ళి దగ్గరుండి ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.